Hi friends, welcome to my channel. ఇకపోతే కనక మహాలక్ష్మి అసలు కుంకుమ పూజ ఎందుకు చేయవలసి వచ్చిందని అందరూ కూడా నిలదీస్తూ ఉంటారు కదా. యమున మీద ఒట్టేసి మరీ నిజం చెప్పమని అడుగుతూ ఉంటే యమున ఇక ఏం చెప్పాలో అర్థం కాక, నువ్వు ఆ రోజు నా దగ్గర మాట తీసుకున్నావు కనక మహాలక్ష్మి, కానీ ఇప్పుడు అందరూ కూడా నిన్ను దోషిలా నించోపెట్టి అసలు నువ్వు ఈ పూజ ఎందుకు చేసావని అడుగుతున్నారు. అసలు నేను ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఉన్నట్టుండి తనకి ఫిట్స్ వచ్చి పడిపోయినట్లుగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ విషయం నుంచి బయటపడడానికి వెంటనే విహారీ అలాగే అందరు కూడా షాక్ అయిపోతారు. ఏమైందమ్మా, ఏమైంది ఏమైంది అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇకపోతే కనక మహాలక్ష్మిని సహస్ర అంబిక వాళ్ళ నుంచి రక్షించడానికే ఇదంతా కూడా జరిగిందని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే ఇక కనక మహాలక్ష్మికి ఏదైనా సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తే తప్ప ఇక తను విహారీ ఆలోచన నుంచి ఉండదని చెప్పి ఇదంతా కూడా చేస్తూ ఉంటారు కదా. మరి నిజంగా పెళ్లి సంబంధం తీసుకొచ్చి కనక మహాలక్ష్మిని ఇక వాళ్ళు ఎదురుగా కూర్చోబెట్టి అన్నీ ఎంక్వైరీ చేశాం, మనకి తెలిసిన వాళ్ళే నిన్ను బాగా చూసుకుంటారు అని చెప్పి అనడంతో, అయినా అతని గురించి నాకెందుకు చెప్తున్నారమ్మా అని అడగగానే, నీకు పెళ్లి చూపులు కదా అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనక మహాలక్ష్మి. వెంటనే విహారీ వచ్చి ఏం జరుగుతుంది అని అనగానే వెంటనే ఇక అదేంటి బావా అలా అడుగుతున్నావు, కనక మహాలక్ష్మి మన ఇంట్లో ఉంటుంది కదా, తనకి కూడా పెళ్లి చేస్తే ఒక బాధ్యత అయిపోతుంది కదా, అందుకే మంచి సంబంధం తీసుకొచ్చాం బావా అని అనగానే తనకి ఇష్టమేనా అని అంటూ ఉంటే కనక మహాలక్ష్మి ఇక చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. తనకి ఇష్టం లేకుండా పెళ్లి చూపులు అరేంజ్ చేయడం మంచిది కాదు కదా సహస్ర అని అడుగుతూ ఉంటే అందరు కూడా షాక్ అయిపోతారు. మరి కనక మహాలక్ష్మికి లేని బాధ నీకెందుకు అని చెప్పి విహారిని అందరు కూడా నిలదీయబోతున్నారా? మరి నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది, నేను మంచి భర్త కోసం మాత్రమే పూజ చేశానమ్మా, అంతేకాని ఇంకే ఉద్దేశం లేదమ్మా అని అంటూ ఉంటే, నువ్వు ఎందుకు ఇలా చేసావో మాకు బాగా తెలుసులే అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటారు. ఎంత చెప్పినా కూడా వినకుండా ఉంటారు. వెంటనే ఇక ఒట్టేసి మరి నిజం చెప్పమనడంతో కనక మహాలక్ష్మికి ఏం చేయాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. నేను ఒట్టేసి నిజం చెప్తానమ్మా అని అంటూ ఉండగా, ఒట్టేసి నిజం చెప్తావా, సరే చెప్పు అని అంటూ ఉంటే తన మీద ఒట్టు వేసుకోబోతుంది. నీ మీద కాదు నువ్వు ఒట్టు వేసుకోవాల్సింది అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. వెంటనే ఇక నువ్వు ఒట్టు వేసుకోవాల్సింది నీ మీద కాదు, ఇక నువ్వు దైవంగా ఆరాధిస్తావు కదా తన మీద, యముని మీద ఒట్టేసి నిజం చెప్పు అనగానే అమ్మగారి మీద ఒట్టు వేయాలా ఎందుకమ్మా అని అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమో అబద్ధమో మాకు తెలియాలి కదా అని అనగానే ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. కనక మహాలక్ష్మి ఇక చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. విహారి కూడా ఆలోచిస్తూ ఉంటాడు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, అయినా కనక మహాలక్ష్మికి ఇష్టం లేనప్పుడు ఎందుకు ఇదంతా చేస్తున్నారు, తనని చాలా ఇబ్బంది పెడుతున్నారు, నా కళ్ళ ముందే తనని టార్చర్ పెడుతున్నా కూడా నేను ఏమీ మాట్లాడలేని స్థితిలో ఉన్నాను అని చెప్పేసి చాలా బాధపడిపోతూ ఉంటాడు విహారి. కనక మహాలక్ష్మి ఇక ఏం చూస్తున్నావు లక్ష్మి, ఏం చూస్తున్నావు అని చెప్పేసి అందరు కూడా అరుస్తూ ఉంటారు. అది అది అని అంటూ ఉంటే వెంటనే ఇక యమున తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను ఆ రోజు లక్ష్మి ఇక నా దగ్గర మాట తీసుకుంది, తనకు పెళ్ళైన విషయం ఎవరితో కూడా చెప్పొద్దని చెప్పి, అయినా తన భర్త తనని పట్టించుకోకుండా వెళ్ళిపోయినా కూడా తను తన కోసం కుంకుమార్చన పూజ చేస్తుంది అంటే ఒక భార్యగా భర్త మీద ఉన్న ప్రేమే తనకి కారణం. ఇవాళ కాకపోతే రేపైనా తను వచ్చి తనని తీసుకువెళ్ళిపోతాడనే నమ్మకంతో తను బ్రతుకుతుంది. ఇప్పుడు ఎలా వీళ్ళ నుంచి తనని తప్పించాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది యమున. ఏంటే అలా చూస్తున్నావు, ఒట్టేసి ఇప్పుడు నిజం చెప్పు, నీకు నిజంగా పెళ్ళయిందా, నువ్వెందుకు కుంకుమార్చన పూజ చేస్తున్నావు, దొంగతనంగా ఇంట్లో గదిలో కబోర్డ్లో ఇక దేవుడి ఫొటోస్ పెట్టి నువ్వు పూజలు జరిపించాల్సిన అవసరం ఏమొచ్చిందో చెప్పవే చెప్పు అని అడుగుతూ ఉండగా పండు ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. పాపం లక్ష్మమ్మ ఎన్ని రోజులు కూడా ఎవరికంటా పడకుండా చాలా సంతోషంగా పూజ చేసుకున్నారు. కానీ చివరికి వచ్చేసరికి ఇప్పుడు అందరి ముందు కూడా దోషిలా నించోవలసిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏ దేవుడు కాపాడుతాడు లక్ష్మమ్మని అని చెప్పేసి దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు. ఇకపోతే వెంటనే ఇక ఏ విధంగా అంటూ ఉంటుంది లక్ష్మి, అమ్మ అది కాదమ్మా, యమునమ్మ గారి మీద ఒట్టు అని అంటూ ఉంటే, అవును చెప్పాను కదా యమున మీద ఒట్టేసి నువ్వు ఇప్పుడు నిజం చెప్పాల్సిందే అని అంటూ ఉండగా యమున ఇక ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు లక్ష్మిని అందరి ముందు ఎలా తప్పించటం అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది, లక్ష్మి ఇక ఎలాగైనా తప్పించాలి అని చెప్పేసి వెంటనే తనకి పిడిసొచ్చినట్లుగా పడిపోయినట్లుగా యాక్ట్ చేయడంతో ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. అమ్మ యమునమ్మ ఏమైంది అని చెప్పేసి లక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. విహారి కూడా వస్తాడు. అందరు కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. వెంటనే ఇక విహారి భవాని దగ్గర తాళం చెవి ఉంటే ఇవ్వు అని అనగానే వెంటనే ఆ కేసాన్ని కూడా తీసి లక్ష్మి చేతికి ఇవ్వగానే లక్ష్మి ఇక యమున చేతిలో పెడుతుంది. యముననిక రెస్ట్ తీసుకోమని చెప్పి విహారి ఇక పైకి తీసుకొని వెళ్ళిపోతాడు. వెంటనే ఇక లక్ష్మి యమున దగ్గర నించొని ఉంటుంది. లక్ష్మి ఇలా రా అనగానే చెప్పండమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఇక అందరి ముందు నువ్వు దోషులా నించోవాల్సిన పరిస్థితి వచ్చింది కదా అని అంటూ ఉంటే, మీకు ఆ రోజు చెప్పాను కదమ్మా నేను ఎటువంటి పరిస్థితిలో ఉన్నానో ఆ పరిస్థితులకు అనుగుణంగా మసులుకోవాలని కొన్నాళ్ళు ఓపిక పట్టాలని చెప్పాను కదా. నా మొగుడు దుర్మార్గుడు కాదు, కొన్ని పరిస్థితుల వల్ల నన్ను దూరం పెట్టాల్సి వచ్చింది అంతే. ఆ పరిస్థితులు నేను అర్థం చేసుకున్నాను. అందుకే ఆయన సంతోషంగా ఉండాలని, ఆయన కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని కుంకుమార్చన పూజ చేశానమ్మా తప్ప అని అంటూ ఉంటే, తప్పు కాదు లక్ష్మి, కానీ అందరి ముందు నువ్వు పూజ చేసినా కూడా పెళ్ళి కాకుండా నువ్వెందుకు పూజ చేశావని చెప్పి అందరు కూడా అంటారు కదా, అలాంటప్పుడు నువ్వు ఎవరికి మాత్రం ఏం సమాధానం చెప్పగలుగుతావు అని చెప్పి అంటూ ఉంటే, అదేనమ్మా కానీ అందరూ అలా నిలదీసి అడుగుతున్నారు, మీ మీద ఒట్టేయమని చెప్పగానే నేను చాలా కంగారు పడిపోయానమ్మా అని అంటూ ఉంటే, కంగారు పడకుండా నువ్వు నీకు పెళ్ళయిందన్న విషయం బయట పెట్టొచ్చు కదా లక్ష్మి అనగానే, మీకు ఆ రోజే చెప్పాను కదమ్మా, ఆయన ఆయనకు ఇబ్బంది కలిగేలా నేను నడుచుకోనని చెప్పాను కదా అని ఈ విధంగా అంటూ ఉంటుంది.
ఓ.
ఇకపోతే ఇది తప్పించుకుంది, ఇప్పుడే కరెక్ట్గా యమున వదినకి పిడిచి రావాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది అంబిక. ఇకపోతే ఏది ఏమైనా సరే కనక మహాలక్ష్మిని విహారికి దూరం పెట్టాలనే ఆలోచనతో తనకి ఎలాగో ఒక మంచి అబ్బాయి కోసం ఇక కుంకుమార్చన పూజ చేస్తుంది కాబట్టి వాళ్ళే స్వయంగా ఒక అబ్బాయిని తీసుకొచ్చి కనక మహాలక్ష్మికి పెళ్లి చేయాలని అనుకుంటారు. అనుకున్న ప్లాన్ ప్రకారమే ఒక అతన్ని తీసుకొస్తారు, ఫ్యామిలీతో సహా వస్తారు. కనక మహాలక్ష్మిని లాక్కొచ్చి వాళ్ళ ముందు కూర్చోబెట్టి వీళ్ళు మనకి తెలిసిన వాళ్ళే, ఎంక్వైరీ కూడా చేశాము అని అంటూ ఉంటే వాళ్ళ గురించి నాకెందుకు చెప్తున్నారమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది లక్ష్మి. అదేంటి లక్ష్మి అలా అంటావు, నువ్వే కదా పెళ్లి చేసుకుని జీవితాంతం అతనితో సంతోషంగా ఉండవలసిందే, నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తామని చెప్పి అంబికా సహస్ర వాళ్ళు అంటూ ఉంటే ఒక్కసారిగా ఉన్నట్టుండి పైకి లేస్తుంది కనక మహాలక్ష్మి. అదేంటి లక్ష్మి అలా లేచావు అని అంటూ ఉంటే, అమ్మ నాకు పెళ్లి చేసుకోవాలని లేదమ్మా అని అంటూ ఉంటే, నువ్వే చెప్పావు కదా మంచివాడి కోసం ఇక కుంకుమార్చన పూజలు చేస్తున్నానని నిన్ను సంతోషంగా చూసుకుంటాడు, మాకు తెలిసిన అబ్బాయి అని చెప్పాం కదా అని అంటూ ఉండగా ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే ఉండిపోతుంది కనక మహాలక్ష్మి. వెంటనే ఇక విహారీ అటు నుంచి వస్తూ ఉంటాడు. పెళ్లి చూపుల ప్రోగ్రాం అంతా కూడా చూసి షాక్ అయిపోతాడు. కనక మహాలక్ష్మికి ఇష్టం లేకపోయినా అందరూ కూడా ఇబ్బంది పెట్టి తనకు పెళ్లి చే పెళ్లి చూపులు ఏర్పాటు చేశారన్న సంగతి తెలిసి మరి విహారీ ఏం చేయబోతున్నాడు, ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.